Audio Jungle.
అది లేడీస్ ఈజీగా అద్దం ముందర నిల్చొని చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ultrasound and M R I, and third వచ్చేసి బయాప్సీ. సో ఇప్పుడు మూడు రకాల డయాగ్నోస్టిక్ టెస్ట్ ఉన్నాయి, which are screening test.
నమస్కారం. నేను doctor Vishwanth, consultant surgical oncologist అండి, హెచ్సిజి క్యాన్సర్ సెంటర్, విశాఖపట్నం. సో ఈరోజు మా హాస్పిటల్ ఇక్కడ ఉడా చిల్డ్రన్ థియేటర్లో ఆర్గనైజ్ చేసిన the pink spirit programme సందర్భంగా మేము జనం జనం అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అందరికీ అవగాహన ఉండాలి. ఇది బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా మోస్ట్ కామన్ క్యాన్సర్ మన ఇండియాలో, మన భారతదేశంలో. సో చాలా వేగంగా పెరుగుతున్నది కూడా. అంతకుముందు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది fifty years, forty years above వాళ్ళకి వచ్చేది. ఇప్పుడు థర్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. సో దీని మీద అవగాహన అనేది అందరికీ పెరగడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ అవగాహన కల్పించడం. అంత ముందు భయపడినట్టు భయపడాల్సిన అవసరం అయితే అసలు లేదు. అలాగే ఈ ఈ ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మ్యామోగ్రఫీ. సో బ్రెస్ట్ మ్యామోగ్రఫీ అనేది ప్రతి ఆడవాళ్ళు చేయించుకోవాల్సింది. ప్రతి ఆడవాళ్ళు, నలభై ఏళ్ళు దాటిన ప్రతి ఆడవాళ్ళు అరవై ఐదు సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీగా చేయించుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది తొలి దశలోనే మనం దాన్ని డిటెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది, డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల ఉపయోగాలు ఏంటి? సో తొలి దశలో డయాగ్నోస్ చేయడం వల్ల వంద మందిలో తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది మందిని మనం కంప్లీట్ గా క్యూర్ చేసే అవకాశం అనేది మనకి లభిస్తుంది. అదే మూడో స్టేజ్ లో, నాలుగో స్టేజ్ లో దొరికితే మనకి ఏంటంటే అది అరవై శాతానికే పడిపోతుంది. తొంభై ఎనిమిది శాతం క్యూర్ చేసే అవకాశం మ్యామోగ్రఫీ అనేది మనకి కల్పిస్తుంది. సో అందరికీ మనం ఏంటంటే మొహమాట పడకుండా, లేకపోతే అది లోపల దాచుకోకుండా, మనం అది అవగాహన తెచ్చుకొని మీ ఇంట్లో ఉండే వాళ్ళకి, చుట్టాలు కానీ, మీ మదర్స్, సిస్టర్స్, లేకపోతే ఎవరైనా సరే వాళ్ళకి చెప్పి, నలభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా ఇలాగ మ్యామోగ్రఫీ అనేది ఒకటి ఉంది అని చెప్పి ఈ మనం తెలియజేయాలి. అలాగే ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా అదే. మ్యామోగ్రఫీ అనేది మా హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్లో ఈ నెలంతా, అలాగే నెక్స్ట్ మంత్ ముప్పయో తేదీ వరకు ఫ్రీ మ్యామోగ్రఫీ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం ప్రతి ఆడవాళ్ళకి, నలభై ఏళ్ళు దాటిన ఆడవాళ్ళందరికీ కూడా. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశాన్ని. దీనివల్ల ఏంటంటే మనకి చేతికి తెలియని గడ్డలు ఏవైనా రొమ్ముల్లో ఉండడం వల్ల కూడా, ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా మనం ముందు నుంచే మనకి డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ స్టేజ్ లోనే మనం ట్రీట్ చేయగలిగే అవకాశం అనేది ఉంది. Thank you.